Pawan Kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్, ఏడేళ్ల వయసున్న ఈ అబ్బాయి సింగపూర్లో తాను వెళ్లిన ఓ సమ్మర్ క్యాంప్ టమాటో కుకింగ్ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో చేతికి కాలికి తీవ్రమైన గాయాలు అవ్వడం, అంతేకాదు పొగ పీల్చుకోవడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో ఊపిరితిత్తుల్లోకి పొగ చేరిపోవడంతో హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త క్షణాల్లో అందరినీ పూర్తి షాక్ కి గురి చేసిన సంఘటన. అలాంటి నేపథ్యంలోనే ఈ సంఘటన ఆధారంగా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలోను, ప్రింట్ మీడియాలోను, నేషనల్ మీడియాలో కూడా పెద్ద హాట్ టాపిక్ గా మారింది. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు కూడా హుటాహుటిన ఆయన పర్యటన ముగించుకొని తన చిన్న కొడుకును చూడటానికి సింగపూర్ వెళ్లిన వైనం. అంతేకాదు మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు కూడా వెళ్లారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ ఉంటే, మరి ఈ సంఘటన జరిగిన సమయంలో సరిగ్గా అక్కడే ఉండి పవన్ కళ్యాణ్ గారి కొడుకుని, అతడితో పాటు అదే బిల్డింగ్ లో ఉన్న ఇంకొంతమంది చిన్న పిల్లల్ని కాపాడిన ఆ వ్యక్తి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, అసలు అతడు ఎవరో ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సింగపూర్లోని రివర్ వ్యాలీలో టొమాటో కుకింగ్ స్కూల్ ఉంది. ఈ స్కూల్లో సమ్మర్ క్యాంప్ జరుగుతోంది. మూడు నెలల పాటు జరిగే ఈ సమ్మర్ క్యాంప్లో ఆరేళ్ల వయసు నుంచి పదమూడేళ్ల వయసు ఉన్న పిల్లలందరికీ ఆ స్కూల్లో కుకింగ్ స్కిల్స్ నేర్పిస్తారు. అంటే ఎంత క్రియేటివ్ గా, ఎంత ఆర్టిస్టిక్ గా కుక్ చేయొచ్చు అంటూ కేక్స్ తయారు చేయడం, పిజ్జాలు, రకరకాల బేకరీ ఐటమ్స్ ని, చాక్లెట్స్ ని చిన్నపిల్లలకి చాలా స్కిల్ ఆర్టిస్టిక్ గా, చాలా క్రియేటివిటీగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే విధంగా రకరకాల యాక్టివిటీస్ తో కలిపి నేర్పిస్తూ ఉంటారు. అయితే ఈ tomato cooking school summer camp కి మన పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు పవన్ శంకర్ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. రోజు అన్నగారే స్వయానా తన కొడుకుని స్కూల్లో దించడం, సాయంత్రం స్కూల్ నుంచి పికప్ చేసుకోవడం జరుగుతూ ఉండేది. అయితే ఎప్పటి మాదిరిగానే స్కూల్లో దించి వెళ్లిన తర్వాత బిల్డింగ్ లో నుంచి విపరీతమైన పొగలు, మంటలు రావడం మొదలయ్యాయట.
ఆ
అయితే ఆ అగ్ని ప్రమాదం జరిగిన సమయంలోనే ఆ బిల్డింగ్ పక్కనే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉందటైతే ఆ కన్స్ట్రక్షన్ వర్క్ లో పనిచేయడానికి వచ్చిన వాళ్ళలో శరణ్, కన్నదాసన్ అనే ఇద్దరు వ్యక్తులు పక్కనే ఉన్న బిల్డింగ్ లో విపరీతమైన మంటలు, పొగలు రావడం, అంతేకాదు ఆ బిల్డింగ్ లో ఉన్న వాళ్ళందరూ గగ్గోలు పెట్టడం ఉండడంతోనే వెను వెంటనే ఆ బిల్డింగ్ లోకి వెళ్లి అక్కడున్న పిల్లల్ని, మిగతా వాళ్ళందరినీ కాపాడారట. అయితే వీళ్ళు చూసే సమయానికి ఆ బిల్డింగ్ లో చాలా మంది పిల్లలు చిక్కుకొని పోయి ఉన్నారని, అందులో పవన్ కళ్యాణ్ గారి కొడుకు కూడా ఉన్నాడని, ఏం చేయాలో అర్థం కాక వెంటనే ఆ బిల్డింగ్ పక్కనే కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్న వీళ్లు నిచ్చెనలు వేసుకొని మెట్ల ఆ బిల్డింగ్ అద్దాలు పగలగొట్టుకుని లోపలికి వెళ్లారట.
అప్పటికే ఒక పిల్లాడు తీవ్రమైన గాయాల పాలు అవ్వడం, ఓ పదేళ్ల అమ్మాయి కూడా మంటల్లో చిక్కుకొని పోవడం, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి కొడుకు మిగతా పిల్లలందరూ కూడా మంటల్లో చిక్కుకొని పోయి ఉండడంతో కంగారు పడిపోయి ఆ పిల్లలందరినీ వాళ్లే కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశారట.
మంట.
ప్రమాదం జరిగిన సంఘటన మాత్రం వాళ్ళందరినీ కంగారు పెట్టేసిందని, విపరీతమైన మంటలు పొగలు వచ్చాయని, వాటిని గనుక చూస్తే అసలు ఆ బిల్డింగ్ లో ఉన్న వాళ్ళు ఉన్నారా అని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ సంఘటన మేము చూసామో ఆలోచించకుండా ఆ బిల్డింగ్ లోకి వెళ్ళి కాపాడామని, ఆ సమయంలోనే ఏడేళ్ల వయసున్న పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు కూడా చేతికి గాయాలవడం, అతని పక్కనే ఉన్న ఇంకొక పిల్లాడికైతే తీవ్రమైన మంటల్లో పడిపోవడం, పైగా పొగ పీల్చడంతో పవన్ కళ్యాణ్ గారి కొడుకు కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడని, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాము అంటూ ఆ సంఘటనలో గాయపడిన వాళ్ళందరినీ కాపాడిన కన్నతాసన్ మరియు శరణ్ అనే వ్యక్తులు ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు ఇంకొకసారి వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. మరి సింగపూర్లోని టొమాటో కుకింగ్ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడం, ఆ ఫైర్ యాక్సిడెంట్లో దాదాపు ఎనభై మంది చిక్కుకొని పోయి ఉంటే కొంతమంది గాయాల పాలు అవ్వడం, పవన్ కళ్యాణ్ గారి కొడుకు కూడా ఉండడం, చేతికి కాళ్ళకి గాయాలు అవ్వడం, బ్రాంకియోస్కోపీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడడంతో వెలుగులోకి వచ్చిన ఎన్నో రకరకాల విషయాలు, ఆ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి కొడుకుని కాపాడిన కన్స్ట్రక్షన్ పనిచేస్తున్న వర్కర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ఒకానొక సందర్భంలో ఆయన ఇచ్చిన మీటింగ్లో కర్మఫలాన్ని ఆయన నమ్ముతాను అని, మనం ఏదైతే చేస్తామో తిరిగి అది మనకే అందుతుంది అని, ఆయన కూడా జనసేన పార్టీని స్థాపించిన తర్వాత ఎన్నో రకరకాల కార్యక్రమాలు ఎందరినో ఆదుకోవడం, అంతేకాదు లక్షల విరాళాలని కూడా ఇవ్వడం జరిగింది. అలా ఆయన అన్ని పనులు చేశారు కాబట్టే తన కొడుకు అలా అలాంటి అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నప్పటికీ ఎవరో తెలియని ముక్కు మొహం తెలియని వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారి కొడుకును కాపాడటం ఏంటి, క్షేమంగా హాస్పిటల్కి తీసుకువెళ్లడం జరిగింది. అలా మొత్తానికి ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో పవన్ కళ్యాణ్ గారి కొడుకుని కాపాడిన వ్యక్తులు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.